హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఆలు సమోసా అయితే చేసి చూపిస్తానండి. మరి ఇంకేందుకు ఆలస్యం, అది ఎలా చేయాలో చూద్దాం పదండి. సమోసాలోకి నేనైతే ఒక ఆరు బంగాళదుంపలను అయితే తీసుకుంటున్నానండి. వీటిని అయితే ఇప్పుడు ఉడకబెట్టుకుందాం. ఇది విడిగా బయట షాపులలో దొరికే గోధుమ పిండి అండి. దీన్ని ఒక కప్పు వరకు నేను జల్లించుకుంటున్నాను. దీన్ని ఇలా జల్లించుకోవాలి. ఓకే అండి. దీంట్లోకి సగం చెంచా ఉప్పు, ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఓకే అండి, పిండి అయితే సిద్ధమైపోయింది. ఒక పది నిమిషాల పాటు దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. వీటిపైన తొక్క అయితే తీసుకుందాం. ఇప్పుడు వీటిని చీదుముకోవాలి ఇట్లా చేతితో. దీనిలో చెంచా కారం, సగం చెంచా ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా, సగం చెంచా ఉప్పు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిసే విధంగా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. సగం చెంచా జీలకర్ర, సగం చెంచా ఆవాలు, చిటికెడు పసుపు. కలిపెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేద్దాం.
చపాతీని అయితే ఇలా హాఫ్ కట్ చేసుకోవాలండి సగానికి. డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ వేసుకోవాలి. వేడైంది. ఇప్పుడు చిన్న మంట మీద కాల్చుకుందాం. స్లోగా కుక్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేడి వేడి సమోసా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. చూడండి, చాలా బాగా వచ్చింది. దీంతో పాటుగా పచ్చిమిర్చి కూడా వేయింపానండి. ఇది తింటూ పచ్చిమిర్చి తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను తింటున్నాను, సూపర్.